Hi friends, welcome to Sri Shakti channel. ఇవాళ మనం తెలుసుకోబోతుంది NBU సర్వే గురించి. వీడియోని సమర్పిస్తున్న వారు Mom's Miracle hair care oil అండి. 36 రకాల ఆయుర్వేద మూలికలతో 3 రోజుల పాటు కాచి చల్లార్చి తయారు చేయబడిందండి. కావలసిన వారు సంప్రదించగలరు. ఈరోజు NBU సర్వే అంటే serp shg యాప్లో 5th కాలంలో NBU సర్వే అని ఇచ్చారండి. ఇది లైవ్లీహుడ్ సర్వే. ఇలా ఓపెన్ అవగానే మీ గ్రామ సంఘంలో ఎన్ని గ్రూపులు ఉంటే అన్నీ వస్తాయి. ఒక్కొక్కటి అన్ని గ్రూపులు చేయాల్సిందే. ఇప్పుడు ఒకటి సెలెక్ట్ చేసుకుందాం, ఒక మెంబర్ని సెలెక్ట్ చేసుకుందాం. తను డిగ్రీ చదివింది కాబట్టి గ్రాడ్యుయేషన్, డిగ్రీ, బీటెక్ ఏదై చదివినా సరే చదువుతున్నా గ్రాడ్యుయేషన్ పెట్టాలి. గ్రాడ్యుయేషన్లో ఏం తీసుకున్నారని ఇప్పుడు కింద ఇంకా సెలక్షన్ ఉంది చూడండి. అది కొడితే ఆర్ట్స్ అన్నమాట. BA అంటే ఆర్ట్స్. ఎంప్లాయిడా అన్ఎంప్లాయిడా సర్వీసా? అన్ఎంప్లాయిడ్. తను ఏం పని చేయదు, పొలం పని చేస్తుంది కాబట్టి అన్ఎంప్లాయిడ్ కొట్టాను. ఎస్, చిల్డ్రన్స్ డీటెయిల్స్ కొట్టాలి. ఇప్పుడు వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు కాబట్టి ఇలా తీసుకున్నాను, 2. ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఓపెన్ అవుతుందండి. 3 మెంబర్స్ వరకు, ముగ్గురు పిల్లల వరకు చేయొచ్చు. వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళ అమ్మాయి బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది కాబట్టి తను కూడా గ్రాడ్యుయేషన్ పెట్టాను. అమ్మాయి కాబట్టి ఫీమేల్ పెట్టాను. ఎస్, సేవ్ చేస్తే సెకండ్ వన్ రెండో పాప చేయాలి. అమ్మాయికి 16 సంవత్సరాలు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది కాబట్టి ఇంటర్ పెట్టాను. తను ఎస్ పెట్టేసి సేవ్ చేశాను. ఇంకిద్దరు అమ్మాయిలే కాబట్టి సబ్మిట్ చేసేస్తే ఇలా అయిపోతుంది అనమాట ఒక పేరు. తను అన్ఎంప్లాయిడ్ చేసాము. ఇప్పుడు వేరే ఇంకో పేరు చేసి చూద్దాం. NBU సర్వే, అదే గ్రూప్లో సెకండ్ మెంబర్ లక్ష్మిని తీసుకున్నాం. ఎడ్యుకేషన్ డీటెయిల్స్, తను 10th కూడా పాస్ అవ్వలేదండి, 10th చదివిందంటే అన్ఎంప్లాయిడ్. ఎంప్లాయిడ్ పెట్టి చూద్దాం చూడండి. ఎంప్లాయిడ్ పెడితే గవర్నమెంట్ ఎంప్లాయా ప్రైవేట్ ఎంప్లాయా అని అడుగుతుంది. ప్రైవేటా గవర్నమెంట్ అనేది ఇవ్వాలి. చూడండి, మళ్ళీ బ్యాక్ వెళ్ళి అన్ఎంప్లాయిడ్ తీసుకున్నాను, ఎస్ తీసుకున్నాను. వాళ్ళకు ఒకే ఒక పాప, ఇక్కడ ఎస్ తీసుకొని తన ఏజ్ 30 పైన ఉంటాయి కాబట్టి వేసేద్దాం. ఒక పాప, ఫీమేల్, ఏజ్ 32. ఎడ్యుకేషన్ వచ్చేసి తను డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పెట్టి సేవ్ చేసి, ఇక్కడ ముగ్గురు ఉన్నా సరే ఒకళ్ళే కాబట్టి, వాళ్ళ ఇంట్లో వంద ఒక పాపే కాబట్టి ఒక పాప తీసుకున్నాను. ముగ్గురు పిల్లల వరకు ఎంటర్ చేయొచ్చు. తర్వాత సబ్మిట్ చేయాలి. అలా చేయాలన్నమాట. ఇందులో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.